అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్న రైతన్నలకు మరి కాసేపట్లో మూడు పథకాల డబ్బులను జమ చేయనున్నట్లు మన ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు కీలక ప్రకటన అయితే జారీ చేశారు. ఇక ఈ మూడు పథకాల డబ్బులు దేనికి సంబంధించి జమ చేస్తున్నారు, ఏ రైతులకు జమ అవుతుంది, ఏ రైతులకు జమ కాదన్న సమాచారాన్ని ఇప్పుడే వీడియోలకైతే వెళ్ళి తెలుసుకుందాం. వీడియోను ముందుగా చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసేయండి, తెలిసిన వాళ్ళకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. ఇక వివరాల్లోకి వెళ్తే, మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత కలిగినటువంటి రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే అనేక పథకాలను అయితే అమలు చేస్తుందండి. ఇందులో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత ఉండి ఇంకా డబ్బులు జమ కాని రైతులు ఎవరైతే ఉన్నారో వారికి పెండింగ్ పథకాల డబ్బుల కింద ఈ డబ్బులను అయితే జమ చేయనున్నట్లు కీలక ప్రకటన అయితే జారీ చేసింది. ఇందులో మొట్టమొదటి పథకం చూసుకుంటే రైతు భరోసా అన్నమాట. ఈ మన రాష్ట్ర ప్రభుత్వం ఇస్తున్నటువంటి రైతు భరోసా ద్వారా కౌలు రైతులు, అటవీ భూములు సాగు చేసుకున్న రైతులు వీరందరికీ కూడా 7500 రూపాయలనైతే ఇస్తూ ఉంది. ఇది మొట్టమొదటి పథకంగా పెండింగ్ డబ్బుల కింద గతంలో ఎవరికైనా రైతులకు డబ్బులు జమ కాకుండా ఉంటే అటువంటి వారందరికీ కూడా ఈ రైతు భరోసా కింద 7500 రూపాయలు అయితే జమ అవుతుందండి. ఇక రెండోది చూసుకుంటే కేంద్ర ప్రభుత్వం ఇచ్చే పిఎం కిసాన్ అండి. ఈ పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా అర్హత కలిగిన రైతులు ఉన్నారో వారందరికీ కూడా కేంద్ర ప్రభుత్వం తరపున మూడు విడతల్లో సంవత్సరానికి 6000 రూపాయలు అయితే జమ అవుతున్నాయి. ఇక మరొకసారి 6000 రూపాయలు అయితే జమ అవుతుంది. ఇక మూడోదిగా చూసుకుంటే మనకు పిఎం కిసాన్కి సంబంధించి మనకు 16 విడత డబ్బులను కూడా జమ చేయనున్నట్లు కేంద్రం కీలక ప్రకటన అయితే చేసింది. సంక్రాంతి కానుకగానే రైతుల ఖాతాల్లోకి ఈ పిఎం కిసాన్ సమ్మాన్ నిధి 16 విడత డబ్బులు కూడా జమ అవుతుందని కేంద్ర ప్రభుత్వం మరొక ప్రకటన అయితే జారీ చేసింది. ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి.